Rashtriya Praja Congress Party Rajahmundry assembly parliament స్థానాల్లో పోటీలో ఉంది. మేము ఒకటే, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ గాజు గ్లాస్ గుర్తు ఈ రాజమండ్రి అసెంబ్లీ పార్లమెంట్ మెజారిటీతో గెలుస్తుంది. అలాగే మా గుర్తు గ్లాస్ గుర్తును గెలిపించమని రాజమండ్రిలో రాజకీయాలకు అతీతంగా ఒక విజన్తో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల బరిలో దిగింది. ఇక్కడ కూటమి నుంచి పురంధేశ్వరి గారు కానీ, అలాగే అధికార పక్షం నుంచి డాక్టర్ శ్రీనివాస్ గారు కానీ, గూడూరు శ్రీనివాస్ గారు కానీ, వాళ్ళు కేవలం రాజకీయాల్లో ఒక స్థానాన్ని ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రాజమండ్రి బరిలోకి దిగారు. మాది ఒక లక్ష్యం, సామాజిక బాధ్యత. ఈ రాజమండ్రి దశాబ్దాలుగా అన్యాయం అయిపోతుంది. ఈ రాజమండ్రి ఈ విధంగా డెవలప్ అవ్వాలి అనే ఆలోచన లేనటువంటి వ్యక్తులకి మా రాజమండ్రి ఈ స్థాయిలో ఉండాలి అనే ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య ఈరోజు పోటీ జరుగుతుంది. ఓటర్లకు మేము చెప్పేది ఒకటే, రాజకీయాన్ని వ్యాపారంగా మార్చినటువంటి ఈ అధికార పక్షం అలాగే స్వపక్షంగా ఉన్నటువంటి రెండు పార్టీలకి ఓట్లు వేసి మరో ఐదేళ్లు ఈ రాజమండ్రికి భ్రష్టు పట్టించొద్దు. కేవలం వాళ్ళు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఈ రాజమండ్రి సంపదని అభివృద్ధిని దోచుకోవడానికి వాళ్ళకి రాజకీయాల్లో ఒక వేదికని క్రియేట్ చేసుకున్నారు. ఈ రాజమండ్రి దశాబ్దాలుగా అన్యాయం అయిపోతుంది. ఈ రాజమండ్రి నుంచి దురదృష్టం ఏంటంటే గత ముప్పై ఏళ్ళుగా మేము చూస్తున్నటువంటి వైనం అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ నా రాజమండ్రికి ఇది కావాలి అని అడిగినటువంటి ఏ నేత ఈ రోజు వరకు లేకపోయాడు. ఈ రాజమండ్రిలో ప్రధానంగా పట్టిపీడిస్తున్నటువంటి జల కాలుష్య సమస్య, అలాగే రైల్వే స్టేషన్ డెవలప్మెంట్స్, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అనేక ప్రాజెక్టులు వెళ్ళిపోవడానికి కారణం కూడా వీళ్ళే. ఇక్కడ పెట్రో యూనివర్సిటీ ఈ రాజమండ్రిలో ఎంత ప్రతిష్టాత్మకంగా దాన్ని ముందుకు నడిపించేటటువంటి తరుణంలో ఇక్కడ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ రాజమండ్రిని తరలించేశారు. కోల్పోయినటువంటి అభివృద్ధిని అంతా తిరిగి సాధించడమే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం.
అలాగే మేము మొట్టమొదటి నుంచి చెప్తున్నాం, ఈ రాజమండ్రి కొవ్వూరిని రాజమండ్రిని జంట నగరాలుగా తీర్చిదిద్దుతాం. అలాగే ఈ రాజమండ్రి శాసనపట్నం నుంచి పురుషోత్తపట్నం వరకు కూడా ట్యాంక్ బండ్ మాదిరి ఒక అద్భుతమైనటువంటి పర్యాటక అభివృద్ధిని సాధించి చూపిస్తాం. అలాగే రైల్వే విడిభాగాల పరిశ్రమ ఈ రాజమండ్రిలో సాధించుకుని తీసుకొస్తాం. అలాగే ఇక్కడ విధంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సాధించి చూపిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గుర్తు రాజమండ్రి అసెంబ్లీకి పార్లమెంటుకి గాజు గ్లాస్ గుర్తుని తీసుకురావడం జరిగింది. ఈ గాజు గ్లాస్ గుర్తుని కూడా మేము సాధించడంలో చాలా వ్యయ ప్రయాసాలకి తలొగ్గి ఈరోజు సాధించడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల సంఘం అధికార పక్షానికి తలొగ్గి వాళ్ళకి ఏది కావాలంటే అది లేని ఉన్నట్టు ఉన్నది లేనట్టు వాళ్ళకి పూర్తిగా ఆశీస్సులు అందించింది. ఈ పోరాటంలో మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ న్యాయ పోరాటంలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మందికి న్యాయం జరిగిందంటే ఈ గాజు గ్లాసు గుర్తు ప్రతి పోటీదారుడికి కూడా ఈరోజు లభించిందంటే అది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సాధించినటువంటి ఘన విజయం. ఎందుకంటే మేమంతా ఒకటే చెప్తున్నాం, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక వ్యూహాత్మకమైనటువంటి పోరాటంలో గాజు గ్లాసు గుర్తుని అందరికీ చెందే విధంగా మేము చేయడంలో పూర్తిగా విజయం సాధించాం. ఎందుకంటే ప్రతి ప్రతి పోటీ చేసే అభ్యర్థి ఏదో తన నియోజకవర్గాన్ని సేవ చేయాలనే ఉద్దేశంతో వస్తారు. దీనికి రాజకీయాలను ఆపాదించి అధికార దుర్వినియోగంతో గుర్తుల విషయంలో కూడా చాలా ఘోరమైనటువంటి తప్పిదాలు చేయడం జరిగింది. ఆ మోసాలన్నింటినీ కూడా తట్టుకొని ఈరోజు గుర్తుల విషయంలో అందరికీ న్యాయం జరిగేటటువంటి విధంగా మేము సక్సెస్ అయ్యాం. అలాగే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మేము కోరుకున్నటువంటి విధంగా గుర్తుని సాధించగలిగాం. ఇది ఒక విధంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మా సెక్యులర్స్ సాధించినటువంటి ఘన విజయం. ఎందుకంటే ఒక సందర్భంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ పోరాటంలో ఓటమి చూసింది అని అనుకున్నటువంటి తరుణంలో కూడా మా సెక్యులర్స్ అందరూ కూడా మేము ఓడిపోలేదు, మా ఓటమి గెలవడం కోసమే అని మా వాళ్ళందరూ కూడా నన్ను వెన్ను తట్టి ప్రోత్సహించారు. మా అధ్యక్షుడు ఖచ్చితంగా ఒక మిరాకిల్ క్రియేట్ చేస్తాడు.
భారతీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఓడిపోలేదని మా పార్టీ సెక్యులర్స్ అందరూ కూడా ఎంతో నమ్మకంగా మేడ మా మేడ ప్రతి వారాంత సమావేశంలో చెప్తుంటారు, మా మేడా శ్రీనివాస్ అంటేనే మాకు నమ్మకం, ఒక ధైర్యం అని. వాళ్ళ నమ్మకం, వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి ప్రోత్సాహం నేను నిలబెట్టుకున్నందుకు ఒక విధంగా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే ముందు ముందు ఈ రాజమండ్రిలో ఒక విజన్తో మేము ఈ రాజకీయ క్షేత్రంలో ఉన్నాం. ఖచ్చితంగా ప్రజలు మీ భవిష్యత్తుని, మీ సంక్షేమాన్ని, మీ భద్రతని గుర్తించి ఈరోజు కోట్ల రూపాయల వ్యాపారంతో రాజకీయాల్లోకి ప్రవేశించినటువంటి ఈ రాజమండ్రి అభ్యర్థుల్ని, కార్పొరేట్ పార్టీల్ని ఖచ్చితంగా మీ ఓటుతో బుద్ధి చెప్పి ఈ రాజమండ్రి అభివృద్ధిని, మన బిడ్డల భవిష్యత్తుని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాజమండ్రికి ఎంతో అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంది. ఆ భవిష్యత్తుకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మార్గదర్శకం అని ఈరోజు నేను చాలా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. కులమతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మమ్మల్ని వెన్నుతట్టి ప్రోత్సహించినటువంటి మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గాజుల మీడియా ద్వారా రాజమండ్రి ప్రజానికాన్ని
కామెంట్ చేశారు, వాళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటేనండి, ఎస్టాబ్లిష్ అయినటువంటి పత్రికలు, ఆ పత్రికల్లో ఎందుకు ఆ తప్పుడు వార్త రాశారన్నది వాళ్ళ విద్యతకే తెలియాలి. వాస్తవానికి ఏంటంటే